ప్రముఖ జర్నలిస్ట్ నార్ల వెంకటేశ్వరరావు పురస్కార ప్రధానోత్సవ సభ ఈ నెల పద్దెనిమిదవ తేదీన నిర్వహించనున్నట్లు ఎమ్మెల్సీ లక్ష్మణరావు, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. నార్ల వెంకటేశ్వరరావు పురస్కార సభకు సంబంధించిన కరపత్రాలను బ్రాడీపేట యూటీఎఫ్ కార్యాలయంలో ఎమ్మెల్సీ లక్ష్మణరావు, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆవిష్కరించారు. B R Ambedkar, Joshua Phule, Periyar literature foundation ఆధ్వర్యంలో బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో జరగనున్న కార్యక్రమంలో ప్రముఖ జర్నలిస్ట్ సాయినాథ్కు నార్ల వెంకటేశ్వరరావు పురస్కారాన్ని అందించనున్నట్లు తెలిపారు. పురస్కార సభలో ప్రతి ఒక్కరూ పాల్గొని పత్రికల విలువలు, సమాజం మార్పుపై చర్చించాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో విల్సన్, జయసుధ తదితరులు పాల్గొన్నారు.
నార్ల వెంకటేశ్వరరావు మనందరికీ తెలిసిన తెలుగు జాతి గర్వించదగ్గ గొప్ప పాత్రికేయుడు. ఆయన అనేక పత్రికలకి, ముఖ్యంగా ఆంధ్రప్రభ లాంటి పత్రికలకి ఆయన సంపాదకుడిగా ఆ కాలంలో పనిచేశారు. ఈ సంవత్సరం ఆయన పేరుతో ఉన్న ఈ పురస్కారాన్ని ప్రముఖ జర్నలిస్టు శ్రీ పాలగుమ్మి సాయినాథ్కి అందజేయబోతా ఉన్నారు. పాలగుమ్మి సాయినాథ్ ప్రముఖ జర్నలిస్టే కాకుండా హిందూ పత్రిక రూరల్ ఎడిటర్గా పనిచేశారు. ప్రముఖ విశ్లేషకుడు. ముఖ్యంగా భారతదేశ గ్రామీణ ప్రాంతాల సమస్యలు, కరువు లాంటి సమస్యల్ని చాలా నిశితంగా ఆయన అధ్యయనం చేయటం, పరిశీలన చేయటం చేసిన గొప్ప జర్నలిస్టు. సో నార్ల వెంకటేశ్వరరావు పురస్కారాన్ని పాలగుమ్మి సాయినాథ్కి పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఆదివారం అందజేయబడతా ఉంది.
B R Ambedkar Joshua Phule foundation తరపున నిర్ణయించడం చాలా మంచి సాంప్రదాయం. అలాంటి గొప్ప జర్నలిస్ట్ యొక్క భావాలు, ఆయన ఆలోచనలు, వాళ్ళ నిష్పక్షపాతికత ఇలాంటివన్నీ కూడా ఈరోజు చాలా అవసరమై ఉన్నాయి. వాటి విలువలకు ప్రతీకగా ఆ అవార్డుని పాలగుమ్మి సాయినాథ్ గారు, ఆయన కూడా అలాంటి వారసత్వం కలిగిన వ్యక్తి, చాలా పేదల పక్షాన నిలబడి వాస్తవాలని సమాజానికి తెలియజేస్తూ ఉన్నటువంటి జర్నలిస్ట్. ఆయన రామన్ మెగసే అవార్డు కూడా అందుకున్నటువంటి వ్యక్తి. అత్యున్నత జర్నలిస్ట్గా ఆయనకు చాలా గౌరవం ఉంది సమాజంలో. అలాంటి గొప్ప జర్నలిస్ట్కి నార్ల వెంకటేశ్వర గారు అవార్డు ఇవ్వడం చాలా గొప్ప విషయం. దాన్ని కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఈ సంస్థని అభినందిస్తూ పద్దెనిమిదవ తారీఖు నార్ల వెంకటేశ్వర గారి అభిమానులు లేకపోతే పత్రికా రంగంలో రావాల్సిన మార్పుల గురించి, నేటి రాజ్యాంగ సవాళ్ళు, ఈ విషయాల గురించి చర్చించడానికి నగరంలో ఉన్న పౌర సమాజం అంతా కూడా కదలి రావాలని, జర్నలిస్టులు అంతా కదలి రావాలని, ఒక జర్నలిస్ట్కి ఒక జర్నలిస్ట్ పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి జర్నలిజం వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సమావేశానికి హాజరు కావాలి.